హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చడి సద్దలు మసాలా పెడతాము. కావాల్సినటువంటి ఇవన్నీ కూరకు ఉర్లగడ్డ, రెండు టమాటాలు,
అలసందలు,
ఇవన్నీ వేసేటివి. చెక్క లవంగాల పొడి,
మిరప్పొడి, ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్టు,
కొబ్బరి ఇవి తిరగవాత,
తిరగమాత,
పొట్టిమిరపకాయలు, మెంతి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎర్రగడ్డ.
ఆయిల్ వేడెక్కిందమ్మా.
వేడెక్కిందమ్మా, వేసుకున్నాము.
కొద్దిగా
ఫ్రై అయితే బాగుంటుంది. ఎర్రగడ్డ, ఉర్లగడ్డ అంతసేపు వేగనిద్దాము.
ఉర్లగడ్డలు ఆలుగడ్డ వేసినాము, ఉర్లగడ్డ ఫ్రై.
బాగా వేగింది. కూర్చోవాలి, వేగినాయి, వేగినాయిలే, ఫ్రై అయినాయి. మసాలా అంతా వేసుకున్నాం. అల్లం పేస్ట్ ఇది, మిరప్పొడి, ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి. కొంచెం ఇది వేగినిచ్చి కొబ్బరి అలసందలు వేసి కొబ్బరి వేద్దాం. ఇది కొంచెం ఫ్రై వేసి అలసందలు వేద్దాం.
2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. వేగిందే చూస్తావా?
చూస్తామమ్మా. ఇలా బాగా వేగించదు. ఇలా అంతా వేసుకుని ఇచ్చి అలసందలు వేసి నీళ్ళు వేసుకున్నాం. కొత్తిమీర అలసందలు వేసి పచ్చి అలసందలు, కొత్తిమీర, కొబ్బరి పేస్ట్, కొబ్బరి పేస్ట్, నీళ్ళు వేసుకున్నాము. కలుపుకొని ఇదంతా నీళ్ళు వేద్దాం.
నీళ్ళు
నీళ్ళు వేస్తాము. మనకు తగినన్ని పోసుకోవచ్చు, మరి కావాలంటే ఇంకా వేసుకోవచ్చు.
ఉడకన్నా
ఉడకాల ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు
రెండు నీళ్ళు వేస్తాం.
ఏంది నాన్న?
పసుపు
పసుపు తగుమైనంత పసుపు, దానికి తగుమైనంత రాళ్ళు. ఇంకా మూత వేసి అంత అర్ధం ఉడికినిచ్చి టమాటాలు వేసుకున్నాం. ఉడికిపోయేసరికి చాలా తక్కువ
ఒక 5 నిమిషాలు పడుతుంది ఉడకడానికి.
పడుతుందమ్మా. ఉడికిందేమో చూద్దాం.
చూస్తామమ్మా.
బాగా ఉడకబడుతుంది, ఉడుకుతుంది. ఇంకా టమాటాలు వేసుకున్నామమ్మా. ఉడికినాయి. మళ్ళీ దీంట్లో ఉడుకుతాయి కదా టమాటాలు, అవి కలిపి.
ఓ 2 నిమిషాలు ఉడకాలనా?
ఉడకాల. 2 నిమిషాలు ఉడికితే కూర అయిపోతుంది. ఏమయ్యి తెల్ల నువ్వులు దాంట్లో చార్లే లాస్ట్ లో ఇది చెక్కి ఇగో అన్ని తీసుకొని ఇట్లా వేయించుకొని అట్లా చేసుకొని మిక్సీకి పొడి కొట్టి దాంట్లో పోసేది. బాగుంటది టేస్టీగా కూరకు. టైం చూద్దామమ్మా.
చూద్దామా?
అయిపోయింది. ఇప్పుడు ఆడించుకొని పెట్టుకున్న తెల్ల నువ్వుల పొడి బాగా చిక్కిగా రుచిగా ఉంటది.
టేస్ట్ కోసం.
రుచి కోసం, టేస్ట్ కోసం బాగుంటది. ఒక్క నిమిషం చాలు, సరిపోతుంది.
ఐదు ఒక నిమిషం ఉడికితే సరిపోతుంది.
అయిపోయిందమ్మా, గ్యాస్ ఆఫ్ చేస్తున్నాము.
ఒక నిమిషం పెట్టుకున్నాము. నువ్వులు
పచ్చి మసాలా, పచ్చలసందల మసాలా, పచ్చలసందల మసాలా,
ఆలు,
ఆలుగడ్డ.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసినాము. ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.
బాగుంటుంది, ముద్దలేకైనా అన్నంలోకైనా బాగుంటుంది. బాయ్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, బాగుంటుంది ముద్దకైనా అన్నానికైనా. Bye friends.
Bye friends.